టాలీవుడ్లో దర్శకధీరుడు రాజమౌళి అంటేనే టెర్రర్. తనతో సినిమా అంటే ఎంత ఇష్టమో అంతే కష్టం. అందుకే హీరోలు తనతో సినిమా పడాలని కోరుకుంటారు. ఎట్ the same time తన డైరెక్షన్లో సినిమా చేయాల్సి వస్తే కంగారు పడతారు. ఎందుకంటే తను మోనార్క్. ఎంత పెద్ద స్టార్ అయినా అనవసరం. రెబల్ స్టార్ నుంచి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వరకు అంతా తన మేకింగ్లో హిట్లే కాదు, పర్ఫెక్షన్ విషయంలో పాటలు కూడా బాగానే పడ్డారు. కానీ ఎంతటి హీరో అయినా రాజమౌళి మాట వినాల్సిందే. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు మాత్రం జాంతానై అంటున్నాడా? సూపర్ స్టార్తో ఏకంగా వెయ్యి కోట్ల బడ్జెట్తో మూవీ తీస్తున్నాడు రాజమౌళి. సో ఈ సినిమా పూర్తయ్యే వరకు చాలా విషయాల్లో రాజమౌళి కండిషన్స్ పెట్టాడు. బట్ మహేష్ బాబు వాటిని అన్నింటినీ లైట్ తీసుకున్నట్టున్నాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇప్పటికీ నాలుగు సార్లు మహేష్ బాబు కోసం రాజమౌళి తగ్గాడు, తగ్గాల్సి వస్తుంది. వరల్డ్ మీడియా ముందు ప్రెస్ మీట్ ప్లాన్ చేస్తున్న టైంలో కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు నిర్ణయం చూసి రాజమౌళియే తగ్గాల్సి వస్తుంది. ఎందుకు? Have a look.
దర్శకధీరుడు రాజమౌళితో సినిమా అంటే ఏ హీరో అయినా రెండు మూడేళ్లు హౌస్ అరెస్ట్లా సెట్కి అరెస్ట్ అయిపోవాల్సిందే. ఏదో తన డైరెక్షన్లో సినిమా చేస్తే పాన్ ఇండియా హిట్ పడుతుందనో, పాన్ వరల్డ్ ప్రాజెక్టు దక్కుతుందనో సంతోషపడాలే కానీ ఏళ్లకేళ్లు సెట్కే పరిమితం కావాల్సి వస్తుందనే భయం ఆ హీరోలను వెంటాడుతోంది. ఆ విషయంలో హీరోల్ని మిస్టర్ పర్ఫెక్ట్ మామూలుగా ఆటాడుకోడు. పర్ఫెక్ట్ సీన్ కోసం, ఫైట్లో ఎమోషన్ కోసం, ఇలా ప్రతి విషయంలో రాజమౌళి అసలు తగ్గే ఛాన్సే లేదు. అలాంటి రాజమౌళి సడన్ గా సూపర్ స్టార్ కోసం చాలా తగ్గాడు, తగ్గుతున్నాడు, తగ్గుతూనే ఉంటాడు అనేలా మారిపోతున్నాడు. అందుకే ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు సందర్భాలే ఎగ్జాంపుల్ అంటున్నారు. కొత్తగా మహేష్ బాబు తన ఫ్యామిలీతో వెకేషన్కి వెళ్లే పనిలో ఉండటం, తన పాస్పోర్ట్ని చూపిస్తూ ఫోటో దిగి అది సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం వైరల్ అయింది. అసలు రాజమౌళితో సినిమా ఒప్పుకుంటే కార్మికులు గనుల్లోకి వెళ్ళినట్టే అంటారు. అంత ఈజీగా తన హీరోని బయటకు వదలని రాజమౌళి అలా ఎలా మహేష్ని పాస్పోర్ట్ ఇచ్చి మరీ పంపాడు? ఇది బేసిక్ క్వశ్చన్. విచిత్రం ఏంటంటే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ లాంటిది వచ్చాకే ఇలాంటివి జరుగుతున్నాయి. సినిమా విషయాలు బయటకు పొక్కకూడదు, హీరోతో పాటు మిగతా పాత్రలు వేసే వాళ్ల లుక్స్ బయటకు రివీల్ కాకూడదు. ఇలాంటివన్నీ ఆ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్లో ఉన్నాయని తెలుస్తోంది. మొదట్లో హీరో లుక్ బయటకు రావద్దంటే ఒరిస్సాలో మహేష్ లుక్ రివీల్ అయింది. సరే, దాంట్లో మహేష్ తప్పేం లేదనుకోవచ్చు. కానీ కూతురుతో కలిసి తను యాడ్ చేయటం, ఆ మధ్య అంబానీ కొడుకు పెళ్లిలో తన లుక్ రివీల్ అయ్యేలా కనిపించటం, ఇవన్నీ చూస్తూ రాజమౌళి ఎలా ఊరుకుంటున్నాడు? అక్కడే తగ్గాడనుకుంటే ఇప్పుడు ఫ్యామిలీతో పాటు ప్రతి సమ్మర్కి వెకేషన్ వెళ్లే మహేష్కి పాస్పోర్ట్ ఇచ్చి అక్కడ కూడా తగ్గాడు రాజమౌళి. ఎంతసేపు ప్రభాస్, రాణా, చరణ్, ఎన్టీఆర్ వీళ్లంతా రాజమౌళి కోసం తగ్గాల్సి వస్తే మహేష్తో వెయ్యి కోట్ల బడ్జెట్తో మూవీ తీస్తున్న రాజమౌళినే తగ్గాల్సి వస్తుంది. ఎందుకో మాత్రం రివీల్ కావట్లేదు. అది కూడా వరల్డ్ మీడియా ముందు ప్రెస్ మీట్ని అరేంజ్ చేస్తున్న టైంలో.